రమణ గారికి, ఈ సమావేశానికి హాజరైన కార్మిక సంఘాల నాయకులకు, అలాగే సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహరావు గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జోహార్ మేడే అమరవీరులకు, జోహార్ మేడే అమరవీరులకు. కామ్రేడ్స్, మన కోసం ప్రాణాలు అర్పించిన
కామ్రేడ్స్, ఇంకా మన వాళ్ళు పిలవలేదు. మన ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి మేరీ గారిని వేదిక మీదకి రావాలి. అలాగే అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకులు, గాజువాక ప్రాజెక్ట్ లీడరు అయినటువంటి చిన్నమ్మల గారు వేదిక మీద, అలాగే మన Gangavaram port union working president Jagan గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, అలాగే steel plant union permanent union general secretary Ramaswamy గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన మిడ్ డే మీల్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మంగమ్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇవి అన్ని రంగాల నుంచి మన కార్మికులు హాజరయ్యారు. ఆ నాయకులు.
కార్మికుల హక్కుల కోసం, కార్మిక రాజ్యం కోసం తోటాలకు బలైపోయి హత్యలకు గురయ్యి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, శ్రమకి విలువ ఉండాలి, శ్రమజీవుల రాజ్యం సాధించాలి అని చెప్పి అమరులైన ప్రతి కార్మిక నాయకుడికి, కార్మిక నాయకురాలిని గుర్తు చేసుకుంటూ మనం ఈ మేడేని జరుపుకుంటున్నాం. 1886కు ముందు పారిశ్రామిక ఉత్పత్తి, పారిశ్రామికీకరణ జరుగుతున్న రోజుల్లో కార్మికులు 18 గంటలు పనిచేసేవాళ్ళు. 6 సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లల్ని కూడా పనిలో పెట్టేవాళ్ళు. ఆడవాళ్ళు పనిలోకి వెళ్ళేవాళ్ళు, కానీ మగవాళ్ళతో సమానంగా వేతనాలు ఇచ్చేవాళ్ళు కాదు. ఈ 6 సంవత్సరాల పిల్లలు 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్లకున్న 10 వేళ్లలో కనీసం 2 వేళ్ళు ఉండేవి కాదు. వేతనాలు సరిపడా ఉండేవి కాదు. తల్లిదండ్రుల్ని పిల్లలు చూసేవాళ్ళు కాదు. పిల్లలు లేకక ముందు డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు, పిల్లలు పడుకున్న తర్వాత డ్యూటీకి వచ్చేవాళ్ళు. ఈ విధానం నశించాలి, పెట్టుబడిదారుల యొక్క దోపిడీ నశించాలి, కార్మికులు అన్న వాళ్ళు సగౌరవంగా బతకాలి, కనీస వేతనాలు, 8 గంటల పనిదినం, వారానికి ఒక రోజు సెలవు, ఓటు హక్కు. కార్మికులు మొద్దు మనుషులు, వాళ్ళకు ఓటేంటి? ఓటు హక్కు లేదు మనకి. ఓటు హక్కు కోసం మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళకి వేతనాలు ఇవ్వాలని, ఆడవాళ్ళకి ప్రసూతి సెలవులు ఇవ్వాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి.
గనిలో పనిచేసేవాడు సమ్మెలు చేశాడు, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు సమ్మెలు చేశారు, కుట్టు పనిలో పనిచేసుకునే ఆడవాళ్ళు సమ్మెలు చేశారు, వంటలు చేసే ఆడవాళ్ళు సమ్మెలు చేశారు, స్కూల్లో ఉన్నోళ్ళు సమ్మెలు చేశారు. సమస్త కార్మిక వర్గం ఎవరైతే శ్రమని అమ్ముకున్నారో వాళ్ళందరూ సమ్మెలు చేశారు. ఆ సమ్మెలను అణిచేసే పని ప్రభుత్వాలు చేశాయి, పెట్టుబడిదారీ వర్గము చేసింది. మనం ఇప్పుడు ఎలా అయితే గాజువాక మార్కెట్లో మీటింగ్ పెట్టుకుంటున్నామో, అప్పుడు అమెరికాలో చికాగో నగరంలో హే మార్కెట్ అనే చోట పెద్ద మీటింగ్ జరిగింది. మనం బానిసల్లా బతుకుతున్నాం, మనం కనీసం మనుషుల్లా బతకాలి, మనకి వేతనాలు ఉండాలి, పని గంటలు ఉండాలి అని చెప్పి ఇలాగే మనం ఎలాగైతే కష్టాలు మాట్లాడుకుంటున్నామో 138 సంవత్సరాల క్రితం ఒక పెద్ద మీటింగ్ లో వాళ్ళు కష్టాలు మాట్లాడుకున్నారు. పోలీసులు పెట్టుబడిదారీ వర్గం కుట్ర చేసి పోలీసులే బాంబులేసి పోలీసులే చనిపోయినట్టు చేసి మొత్తం కార్మిక సంఘ నాయకులే పోలీసుల్ని చంపారు అని కేసులు పెట్టి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళని ఉరితీశారు కామ్రేడ్స్. వాళ్ళనే హే మార్కెట్ మహావీరులు, చికాగో వీరులు, మేడే అమరవీరులు అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. అనేక వందల మంది పోలీస్ కాల్పుల్లో చనిపోయారు, అనేక వేల మందిని హత్య చేశారు. కానీ ప్రపంచంలో ఎక్కడా కూడా కార్మిక పోరాటాలు ఆగలేదు. ఈ రోజుల్లాగా మన చేతిలో ఉన్న ఫోన్లు లేవు. అయినప్పటికీ ఎక్కడున్నాడో బతకలేకపోయాడు. 18 గంటలు ఎవరు పనిచేస్తారు? తిండి లేకుండా, కడుపు నిండకుండా. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ పోరాటాలు 1886 ఆ తర్వాత సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున జరుగుతూ వచ్చాయి. ప్రపంచంలో ఒక మార్పు వచ్చింది కామ్రేడ్స్. ఆ మార్పు ఏంటంటే 1917లో రష్యాలో కార్మిక రాజ్యం వచ్చింది. కార్మికులు అధికారంలోకి వచ్చారు, కార్మిక వర్గం అధికారంలోకి వచ్చింది. లెనిన్ నాయకత్వాన మొట్టమొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం రష్యాలో వచ్చింది. రాగానే 8 గంటల పనిదినం, పని హక్కు గ్యారంటీ చేయబడింది, కనీస వేతనం ప్రకటించారు, ఆడవాళ్లకు ప్రసూతి సెలవులు, వారాంతపు సెలవులు ప్రకటించారు, బోనస్. ఇక ఈ రోజు మనం చెప్పుకుంటున్న ప్రతి చట్టాన్ని ఆ రోజు రష్యా ప్రభుత్వం లెనిన్ నాయకత్వాన రాగానే ప్రకటన చేసింది. దీంతో ఎక్కడైతే కార్మిక రాజ్యం అధికారంలోకి వచ్చిందో కార్మికులు పరిపాలించగలరు, దేశాన్ని నడపగలరు అన్న విశ్వాసం కార్మిక వర్గంలో వచ్చిందో ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు ముందుకొచ్చాయి. అప్పుడు పెట్టుబడిదారులు, మీకు సోషలిజం ఎందుకు, మేమే సోషలిజం తెస్తాం. మొట్టమొదట సంక్షేమం అన్న మాట పెట్టుబడిదారి వర్గం నుండే వచ్చింది. మీరు పోరాడొద్దు, కార్మిక రాజ్యం తేవద్దు, మీకు హక్కులు కావాలా మేమిస్తాం, మేము సంక్షేమ రాజ్యం తెస్తాము అని చెప్పి కార్మిక వర్గం చేస్తున్న పోరాటాలకి పెట్టుబడిదారీ వర్గం, పాలక వర్గాలు, దోపిడీ వర్గాలు దాసోహం అయ్యాయి. మనం ప్రపంచ వ్యాప్తంగా విజయం సాధించాము. ప్రపంచ వ్యాప్తంగా 8 గంటల పనిదినం వచ్చింది. కనీస వేతన హక్కుల చట్టం వచ్చింది. ఆడవాళ్ళకి మగవాళ్ళతో సమానంగా వేతనాలు ఇచ్చే పని వచ్చింది. ఆ పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలోనే ఈరోజు మనం ఇక్కడ మేడేని జరుపుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా మనం చాలా సమస్యల్ని ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాం. ఇంకా సమస్యలు మనం పరిష్కారం కావాలి. మనం ఈ పోరాటాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది కామ్రేడ్స్, మనకు వచ్చిన ప్రతి హక్కు, మనకు వచ్చిన ప్రతి చట్టం, మనం అనుభవిస్తున్న ప్రతిదీ మన ముందు తరం కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, కార్మిక వర్గం చేసిన త్యాగాల ఫలితం కామ్రేడ్స్. ఆ మహానుభావుల్ని, ఆ చారిత్రాత్మక నాయకుల్ని గుర్తు చేసుకుంటూ మనం మేడేని జరుపుకుంటున్నాం. వాళ్ళకి నివాళి అర్పిస్తూ ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు. సాధిస్తాం కార్మిక సంఘాల అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరుల ఆశయాలను, కార్మిక రాజ్యాన్ని సాధిస్తాం, కార్మిక రాజ్యాన్ని సాధిస్తాం. Thank you comrades.
ఇప్పుడు ఎన్ రామారావు గారిని మాట్లాడుతుండగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు రమణ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, కామ్రేడ్స్, ఈరోజు మేడే సందర్భంగా ఇక్కడ ఈ యొక్క బహిరంగ సభ అనేది మనం ఏర్పాటు చేసుకున్నాం. అదే సమయంలో దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు కూడా ఈ సమయంలోనే జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలుసు. కాబట్టి కార్మిక వర్గంగా మనం చేయాల్సింది ఏంటనేది మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే ఈరోజు ఏదైతే ఈ దేశాన్ని సర్వనాశనం చేసేదానికి బీజేపీ కంకణం కట్టుకొని తమ యొక్క తాబేదారులైనటువంటి క్రోనీ క్యాపిటలిజాలకి వాళ్ళు వెన్నుదన్నుగా ఉంటే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అటువంటి సమయంలో మనం ఈ మేడే కార్యక్రమం అనేది మనం చేసుకుంటా ఉన్నాం అనేది మీ అందరికీ తెలుసు. మరి మేడే స్ఫూర్తితో మన యొక్క భవిష్యత్తు కోసం మనం ఏ విధంగా కార్మికులతో శ్రేయోరాజ్యాన్ని తీసుకురావాలనే ఆలోచనతో మనం ఏ విధంగా ప్రయత్నం చేయాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే తెలుగుదేశం కానీ అలాగే వైసీపీ కానీ ఏం చేస్తున్నాయో మన అందరికీ తెలుసు. వాళ్ళు ఇరువురు కూడా ఒకరైతే వాళ్ళు డైరెక్ట్గానే వాళ్ళతో ఎలియన్స్ పెట్టుకుని ఉన్నటువంటి తెలుగుదేశం ఉంది, వాళ్ళు ఒకటైతే ఇండైరెక్ట్గా వాళ్ళు ఈ యొక్క వైసీపీ ఈ బీజేపీతో ఎలియన్స్ పెట్టుకున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి సమయంలో మన యొక్క రాష్ట్రాన్ని హక్కులు కాపాడుకోవాలంటే మేడే స్ఫూర్తితో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, మనం ఏదో మేడే ఒక పండుగ, కార్మిక వర్గ పండుగ జరుపుకోవడం కాదు. ఈరోజు కార్మిక హక్కులన్నీ కూడా కాలరాయబడతా ఉన్నాయి. అలాగే ఇండియా ఇండస్ట్రీస్ అన్నింటినీ మూసేస్తా ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి అనేది ఉంది. ఎక్కడా కూడా ఎంప్లాయ్మెంట్ అనేది లేని పరిస్థితి అనేది ఉంది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నది ఈ రోజు వస్తా ఉంటే ఈ 10 సంవత్సరాల కాలంలో దాదాపు 20 కోట్ల ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో కార్మిక వర్గంగా మనం ఏం చేయాలనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే స్ఫూర్తితో ఇక్కడ కూడా మన సిఐటి నాయకుడైనటువంటి జగ్నాథ్ గారికి ఓటేసి గెలిపించాల్సినటువంటి అవసరం కూడా, కార్మిక నాయకులు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కార్మిక వర్గ సేవ రాజ్యం కావాలని చెప్పి సిఐటి ఏ రోజు కోరుకుంటా ఉంది. కాబట్టి ఆ విధంగా మనమంతా కూడా ఏకోన్ముఖమై మన యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి, ఆ విధంగా మన వాయిస్ని అసెంబ్లీలో వినిపించేదానికి మీరంతా కూడా కృషి చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ramarao గారికి ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కుమార్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఈ మేడే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ మనం ప్రతిజ్ఞ చేశాం. ఈ రోజున విశాఖపట్నం ప్రాంతంలో గాజువాకలో మనం ఈ మీటింగ్ పెట్టామంటే మనం గత 3 సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోట్లాడుతూ ఉన్నాం.
విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది కాబట్టి గాజువాకలో ఈ ప్రాంతం అంతా కూడా గణనీయంగా అభివృద్ధి అయింది. ఈ రోజున మోడీ గారు చెప్పినట్టు ఆ స్టీల్ ప్లాంట్ మూసేస్తే విశాఖపట్నం గాజువాక అంధకారం అయిపోద్ది. ఇక్కడ ఉండే కళాశీలకి పనులు ఉండవు, ఇక్కడ ఉండే షాప్ ఎంప్లాయీస్ పనులు ఉండవు, దీన్ని బేస్ చేసుకున్నటువంటి ఆటో కార్మికులకు పనులు ఉండవు. ఈ రకంగా గాజువాకలో ఎవరైతే అసంఘటిత రంగ కార్మికులుగా సెటిల్ అయి పనిచేస్తున్నామో, మనం గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చాం. ఈ స్టీల్ ప్లాంట్ లేకపోతే మళ్ళీ తిరిగి గ్రామాలకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం గత 3 సంవత్సరాల నుంచి సిఐటియుగా కార్మిక వర్గాన్ని యావత్ మందిని కలుపుకొని మనం పోట్లాడుతున్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఒక్కడుగు కూడా ముందుకెయ్యలేకపోయారు, దాన్ని అమ్ముతానని చెప్పినా సరే. ఇదే పట్టుదలతోటి, ఇదే ఐకమత్యంతో భవిష్యత్తులో కూడా మన ఉద్యమాన్ని మరింత తీవ్రం చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో మనం చూస్తూ ఉంటే గంగవరం పోరాటం దేశంలోనే చారిత్రకమైన పోరాటం జరుగుతుంది. ఈ గాజువాక ప్రాంతంలో ఈ పోరాటాల గడ్డలో జరుగుతున్నటువంటి 2 పోరాటాలు కూడా దేశాన్ని మొత్తం మన వైపు తిప్పి చూసేలా చూస్తూ ఉన్నాయి. అదానీ పోర్ట్లో యూనియన్లే లేవు ఎక్కడ, అలాగే అదానీ పోర్ట్, అదానీ దాంట్లో ఎక్కడా సమ్మెలే జరగటం లేదు. అటువంటిది అదానీకి వ్యతిరేకంగా మొత్తం సమ్మె చేసి కార్మిక వర్గం పోర్టును స్తంభింపజేశారంటే అది విశాఖపట్నం కార్మిక వర్గం తాలూకా ఐక్యత, కార్మిక వర్గం తాలూకా చైతన్యానికి నిదర్శనం అని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. ఇదే పట్టుదలతోటి ఈ రోజున రాష్ట్రంలో అసంఘటిత రంగంలో దాదాపు 2 లక్షల మంది పైబడి వివిధ షెడ్యూల్ పరిశ్రమల్లో పనిచేస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో రాష్ట్రంలో 50 లక్షల మంది షెడ్యూల్ పరిశ్రమల్లో పనిచేస్తున్నారు. షాపులు కానీ, హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, ఇలాగ అనేక 75 రకాల షెడ్యూల్ పరిశ్రమల్లో వీరికి ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి జీతాలు పెంచుతూ, కనీస వేతనాలు సవరిస్తూ జీవోలు ఇవ్వాలి. కానీ గతంలో ఉన్న అధికారంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ 15 ఏళ్ల నుంచి కార్మికుల తాలూకా జీతాలు జీవోలు సవరించకుండా పాత జీవోల్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈ 15 ఏళ్ల కాలంలో ధరలు ఆకాశానికి అంటే, కానీ జీతాలు మాత్రం ఎక్కడో 15 ఏళ్ల క్రితం ఏవైతే ధరలు ఫిక్స్ చేశారో ఆ ధరలతోనే కార్మికులు బతకాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మొన్న ఆశాలు, అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు పోరాడి పెద్ద ఎత్తున సమ్మెలు చేస్తే ప్రభుత్వం మాట్లాడింది, చర్చలకి పిలిచింది, జీవోలు ఇచ్చింది. కానీ ఆ జీవోలు ఇంకా అమలు చేయటం లేదు. అంటే మనం జీవో సాధించుకోవాలన్నా పోరాటం చేయాలి, ఆ చేసిన వచ్చినటువంటి జీవోల్ని అమలు చేయించుకోవాలన్నా మరింత పోరాటం చేయకపోతే అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ అమలు చేసే వరకు కూడా భవిష్యత్తులో మన స్కీమ్ వర్కర్స్ కానీ మున్సిపల్ కార్మికులు కానీ పెద్ద ఎత్తున పోట్లాడాలి. ఈ రోజున కార్మికుల మీద దాడులు పెరుగుతూ ఉన్నాయి. చట్టాలు ఉంటేనే కార్మికులకు చట్టాలు అమలు చేయటం లేదు. అటువంటిది చట్టాలు లేకుండా ఉన్న అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. మన భవన నిర్మాణ కార్మికులు, వెల్ఫేర్ బోర్డు ఉంది, వెల్ఫేర్ బోర్డు నిర్వీర్యం చేస్తారు. వెల్ఫేర్ బోర్డు ద్వారా వచ్చే పథకాలన్నీ కూడా ఈ రోజు రద్దు చేసి పారేశారు. ముఠా కార్మికులు ఉన్నారు, ప్రమాదాలు జరిగితే పట్టించుకునేవాడు ఒక్కడు కూడా ఉండట్లేదు. చనిపోయినా యాజమాన్యం మాకు సంబంధం లేదంటుంది. ఇలాగ ఆటోనగర్లో చిన్న పరిశ్రమలన్నీ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ ఉంటేనే ఆటోనగర్లో ఉండే చిన్న పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ ఉపాధి దొరుకుతుంది. ఇటువంటి గాజువాకలో కార్మిక కేంద్రంలో కార్మిక వర్గ పోరాటాలు ఉధృతం చేయడం ద్వారా, కార్మిక నాయకుల్ని చట్టసభలకు పంపించడం ద్వారా మాత్రమే మనం ఈ హక్కుల్ని కాపాడగలుగుతామని చెప్పేసి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో అడుక్కుంటే వచ్చినాయి కాదు హక్కులు, మన ముందు తరం వాళ్ళు పోరాడి మన చేతికి ఇచ్చినటువంటి హక్కుల్ని అదే పోరాట స్ఫూర్తితోటి పోట్లాడి ఈ ఉన్న హక్కులు రక్షించుకోవడం కోసం, కొత్త చట్టాలు అమలు చేయడం కోసం మనం మరింత పట్టుదలగా ఐక్యంగా మేడే అమరవీరుల ప్రాణత్యాగాల స్ఫూర్తితోటి మరిన్ని పోరాటాలకి సిద్ధం కావాలి. ఈ మేడేతో దానికి నాంది పలకాలి అని చెప్పి కోరుకుంటూ కార్మిక వర్గం యావత్తు దానికి సిద్ధం కావాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు మిత్రులారా.